ప్రభునందు ప్రియమైనటువంటి నా ప్రియ సహోదరి సహోదరులందరికీ కూడా మన ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క వందనములు తెలియచేసుకుంటున్నాను. దేవాతి దేవుడు, సర్వమానవాళికి దేవుడై ఉన్నటువంటి యెహోవా దేవుడు మరొక అవకాశము అనుగ్రహించి ఈ రీతిగా మరలా మరొక విషయాన్ని మీ అందరితో పాటు కూడా పంచుకోవటానికి నాకున్నటువంటి సమయాన్ని, పరిస్థితులను సద్వినియోగపరచుకొని దేవుని సత్యాన్ని అనేక మందికి చేరవేయటంలో నాకు ఎంతగానో దేవుడు ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తున్నాడు. అందుని బట్టి దేవాతి దేవునికి నా ప్రభువును రక్షకునైన యేసుక్రీస్తు ద్వారా నా యొక్క కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను. ప్రియులారా, మరి ఒక విషయంతో నేను మీ ముందుకు రావడం అనేది జరిగింది. అనేక విషయాలు అనేవి మీతో నేను పంచుకుంటున్నాను, అనేక విషయాలు నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇంకా తెలియచేయవలసిన బాధ్యత అనేది బైబిల్ పట్టుకున్న బోధకులకు ఉంది కనుక ఈ బైబిల్ మీద ఉన్నటువంటి భిన్నమైనటువంటి భయంకరమైనటువంటి బోధలను ఖండించవలసిన అవసరత ఎంతైనా ఉంది కనుక, ఎందుకంటే ప్రస్తుత కాలమందు భయంకరమైనటువంటి బోధలు అనేవి బైబిల్ మీద పుట్టుకొస్తున్నాయి. సో కాబట్టి వాటన్నింటిని కూడా ఖండించవలసిన అవసరత ఎంతైనా ఈరోజు సత్యం తెలిసిన వారికి ఉంది. సత్యం తెలిసిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఖండించవాలి. ఎదుటి ఎదుటివారు చేసేటువంటి తప్పుడు బోధలను ఖండించాలి. ఆ యొక్క విధానంలో యెహోవా అనే నామము సృష్టికి ముందు కాలానికి వర్తిస్తుందా అనే విషయాన్ని ఈరోజు నేను గ్రహించిన దాన్ని మీ ముందర పెట్టడానికి నేను ప్రయత్నం చేస్తుంటాను. యెహోవా అనే నామము సృష్టికి ముందు కాలానికి సూచిస్తుందా, వర్తిస్తుందా అంటే జగత్పునాది వేయబడక ముందు యెహోవా నామాన్ని మనం ఉపయోగించవచ్చా అనేటువంటి విషయాన్ని కొన్ని నిమిషాలు మీకు తెలియచేయడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నేను ఒక వీడియో చూశాను. క్రీస్తు సంఘ బోధకులే, ఒక బోధకునిగా మంచి విలువ అనేది కూడా ఉంది వారికి. అటు వారు అంటే కొంతమందిని మోటివేట్ చేసేటువంటి సమర్థత ఉన్నటువంటి బోధకులు వారు. వారి మాట వినేటువంటి అనేక మంది ఉన్నారు. అటువంటి బోధకులు కూడా ఒక తప్పుడు బోధలు చేస్తుంటే వాటిని ఖండించవలసిన అవసరం ఎంతనే ఉంది. నాకెందుకులే, ఏ బోధ చేసుకుంటే పోనీ, ఎవరు ఎలా పోతే నాకెందుకు, మీకు మీరే మే మాకు మేమే అన్నట్టుగా ఉంటే అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితికి దారితీస్తుంది. నీ బోధ నువ్వు చేసుకో, నా బోధన ఏం చేసుకుంటాను అంటే అది బైబిల్ దగ్గర చెల్లదు. బైబిల్ దగ్గర అది చెల్లదు. అలాగనుకుంటే అపోస్తలుడైన పౌలు గారు యూదులను ఖండించేవాడు కాదు, యూదులతో తర్కించుకునేవాడు కాదు, యూదులు చేసేటువంటి తప్పుడు బోధలను ఎదిరించేవాడు కాదు. మీకు మీరే మాకు మేమే అని అనుకుంటే ఈరోజు క్రైస్తవ సమాజంలో కూడా అట్లానే ఉంది. మీకు మీరే మాకు మేమే అంటే మీ బోధ మీరు చేసుకోండి, మా బోధ మేం చేసుకుంటాం. మిమ్మల్ని విశ్వ మీ బోధ విశ్వసించేవారు మిమ్మల్ని వెంబడిస్తారు, మా బోధ విశ్వసించేవారు మమ్మల్ని వెంబడిస్తారు అనేటువంటి ఒక విభేదాలు అనేవి తీసుకొస్తున్నారు. సో కనుక ఇప్పుడు ఈ యెహోవా అనేటువంటి ఈ నామం ఏదైతే ఉందో ఇది సృష్టికి ముందుకు తీసుకువెళ్ళి సృష్టికి ముందు ఉన్నటువంటి విధానంలో తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకు ముడిపెట్టారు. సృష్టికి ముందు ఉన్నటువంటి తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మకు ముడిపెట్టారు. ఎందుకు ముడిపెట్టారయ్యా, కారణం ఏమిటి అని అంటే ఈ యెహోవా అనే మాటకు అర్థము నిర్గమకాండము మూడో అధ్యాయం మనం చదివితే, నిర్గమకాండము మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. నిర్గమకాండం మూడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాలు. మోషే చిత్తగించుము, నేను ఇశ్రాయేలీయుల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపినని వారితో చెప్పగా వారు ఆయన పేరేమని అని అడిగిన యెడల వారితో నేనేమి చెప్పవలనని దేవుని అడిగాను. అంటే మోషే ఇశ్రాయేలు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగో మీ దేవుడు నన్ను పంపించాడు అని అన్నప్పుడు ఒకవేళ వారు ఆయన పేరేమిటి అని అడిగితే నేనేం చెప్పాలి అన్నప్పుడు అందుకు దేవుడు నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని వారికి చెప్పు అన్నాడు. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని వారికి చెప్పు. అంటే నా పేరు ఉన్నవాడను అన్నాడంటే దీనికి సంబంధించినటువంటి ఆధారం మనకు నిర్గమకాండము ఆరో అధ్యాయం మనం చూస్తే రెండవ వచనము. మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, నేనే యెహోవాను, నేను సర్వశక్తి గల దేవుడని పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని, కానీ యెహోవా అను నా నామమున నేను వారికి తెలియబడలేదు. యెహోవా అను నా నామమున వారికి తెలియబడలేదు. అంటే యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. ఉన్నవాడు అనువాడనై ఉన్నాను అంటే యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. ఏమిటి ఉన్నవాడు అంటే? యెహోవా అంటే ఉన్నవాడు అని అర్థం. ఏంటిది ఉన్నవాడు అంటే? ఉన్నవాడు అంటే ఇది మనము సృష్టికి ముందు ఉన్న కాలానికి తీసుకువెళ్ళడమా, లేకపోతే దానికి మరేమైనా వేరొక అర్థం ఉందా? ఉన్నవాడు అన్నప్పుడు ఏమిటి ఈ యెహోవా అనేటువంటి నామము? అసలు పేరు అనేది మనం ఎక్కడ ఉపయోగిస్తాము? పేరు అనేది మనం ఎక్కడ ఉపయోగిస్తాము? భూ సంబంధమైనటువంటి ఈ భూప్రపంచం మీద మా జీవించే ప్రతి మానవుడు కూడా పేరును ఉపయోగిస్తాడు. ఎందుకంటే identification of the people, the name can identify the person. పేరు ఆ మనిషిని గుర్తిస్తుంది. ఎస్, నా పేరు మాణిక్యము. ఎక్కడిది? భూ సంబంధమైనటువంటి, అంటే ఈ భూమి మీద ఈ భూమి మీద జీవించే ప్రతి మానవుడు కూడా ఖచ్చితంగా ఏదో ఒక పేరు కలిగి ఉంటాడు. అది జంతువైనా, పక్షి అయినా, పురుగైనా, చెట్టు అయినా, ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా పేరు అనేది ఉంటుంది. కారణం ఏంటంటే it is the identification of the thing. So కాబట్టి పేరు అన్నప్పుడు మనం ఎక్కడి నుంచి చూడాలి? నేను ఉన్నవాడను అన్నాడు. సో ఉన్నవాడను అంటే అది ఏ దేనిని బట్టి అర్థం వస్తుందంటే యెహోవా. ఈ యెహోవా అనేది ఏ లోకానికి సంబంధించింది? దానిని మనం ఏ లోకమును బట్టి ఆలోచన చేయాలి? ఇది కదా ఈరోజు మనం ఆలోచన చేయవలసింది. సృష్టికి ముందు ఉన్న లోకానికి తీసుకువెళ్ళి యెహోవాను మనం అక్కడ సూచిస్తే, అంటే సృష్టికి ముందే పేరుందా? సృష్టికి ముందే పేరు అనేటువంటి కాన్సెప్ట్ ఉందా? అప్పుడు యెహోవా అని పిలబడితే ఉన్నవాడు అనేటువంటి అర్థం అప్పుడు వస్తే ఎవరికి దాన్ని రివీల్ చేయవలసిన అవసరం ఉంటుంది? అప్పుడు ఎవరున్నారని అసలు సృష్టికి ముందు ఎవరున్నారని? ఎవరు లేరు కదా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ మాత్రమే ఉన్నారు. ఆ తర్వాత దేవదూతలు వచ్చారు. మరి ఈ జగత్ పునాది వేయబడక ముందు యెహోవా అనే నామం ఉంటే ఎవరిని గురించి మాట్లాడు అంటే, నామము అంటే మనము ఏ లోకాన్ని పరిగణలోనికి తీసుకుని మనము అర్థాన్ని ఇవ్వాలి.
ఏ నామాన్ని బట్టి, ఏ లోకాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి? యెహోవా అనేటువంటి ఈ మాట, యాహ్వే అనేటువంటి మాట కాలానుగుణంగా యెహోవాగా మార్చడం జరిగింది. యాహ్వే అంటే దాది కాన్సోనెంట్ వర్డ్స్, వొవెల్స్ అనేవి అక్కడ లేవు కాబట్టి కాన్సోనెంట్ వర్డ్స్ అనేవి ఉపయోగించి యావే, వైహెచ్విహెచ్, యావే అనే పదాన్ని కాన్సోనెంట్ వర్డ్స్ లేకుండా ఉపయోగించడం అనేది జరిగింది హీబ్రూలో. అది కాలానుగుణంగా అనేక మంది స్కాలర్స్, ఫిలాసఫర్స్ ఆలోచన చేసి యాహువే అంటే వైఏ హెచ్ఏ విఏహెచ్ అంటే వొవెల్స్ అనేవి యాడ్ చేసి, అంటే హల్లులు మాత్రమే యాహ్వే, వాటికి అచ్చులు యాడ్ చేయడం అనేది జరిగింది. అచ్చులు యాడ్ చేయడం అనేది జరిగినప్పుడు ఈ యెహోవా అనేటువంటి ఈ మాట దాని అర్థము He was God, He is God, He will be God. He was God, He is God, He will be God. అంటే యెహోవా అంటే గతంలో దేవుడు, వర్తమానంలో దేవుడు, భవిష్యత్తులో దేవుడు అనే అర్థం వస్తుంది యెహోవా. ఒకసారి మనము ఆ కాంకార్డెన్స్లోకి వెళ్తే, ఒకసారి దాన్ని మనము కానీ చూస్తే, He exist, He is, He will. ఆయన ఉన్నవాడు అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలములో ఉన్నటువంటి వాడు. కాబట్టి యెహోవా అనే నామము ఆయనకి ఇవ్వబ- ఆయన ఉపయోగించాడు. ఇది ఎవరో ఇచ్చింది కాదు, దేవుడే ఈ పదాన్ని ఉపయోగించాడు. అయితే అందులో హల్లులు అనేవి ఉండకపోవడం వల్ల హెబ్రీ భాషలో దాని కాలానుగుణంగా తర్వాత కాలమందు ఎప్పుడైతే గొప్ప గొప్ప స్కాలర్స్, విద్యావేత్తలు అది ప్రొనౌన్సియేషన్కి ఇబ్బందికరంగా ఉందని చెప్పి వాటికి మరలా వొవెల్స్ అనేవి ఏర్పా చేర్చడం ద్వారా యెహోవా, యాహువే అనేటువంటి ఒక అర్థం వచ్చింది. అంటే దీని అర్థం ఏంటంటే భూత భవిష్యత్ వర్తమానం కాలంలో ఉండేటువంటి దేవుడు, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉండేవాడు. అంటే కాలము ప్రారంభమైన కానించి కూడా ఈ నామం అనేది వర్తిస్తుంది. కాలము ఎప్పుడు ప్రారంభమైంది? ఆది కాండము, సృష్టి ప్రారంభము ఆది కాండము ఒకటో అధ్యాయం. అంటే అప్పుడు ప్రారంభమైంది కాలము. అంతకుముందు కాలాన్ని మనం అసలు లెక్క కట్టలేము. అది భూతకాలం అని చెప్పలేము, భవిష్యత్ కాలం అని చెప్పలేము, వర్తమానం అని చెప్పలేము. ఎందుకంటే అది నిత్యత్వము. సో నిత్యత్వానికి మన కాలాన్ని మనం ముడిపెట్టలేము. మనము కాలము అని ఎక్కడి నుంచి చూడాలి అంటే ఆది కాండమును, సృష్టి ప్రారంభము నుంచి మనం కాలము అనేది చూడాలి. సో కనుకనే మనకు ప్రకటన గ్రంథం మనం చదివేటప్పుడు ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం మనకు అక్కడ యోహాను గారు తెలియజేస్తున్నప్పుడు ఆయన చెప్పిన మాట, ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం, క్షమించండి ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం, అల్ఫయు ఒమేగయు నేనే, అంటే మొదటివాడను కడపటి వాడను నేనే, అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను. వర్తమాన భూతకాల భవిష్యత్ కాలముందు ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. వర్తమాన భూత భవిష్యత్ కాలము అంటే ఏంటి దీనికి అర్థము? ఈ వర్తమాన భూత భవిష్యత్ కాలం అంటే మనం ఎక్కడి నుంచి చూస్తాం? గతము, ప్రస్తుతము, రాబో కాలము. అంటే కాలమును మనము విభజన చేసినప్పుడు భూతకాలము గతించిన కాలాన్ని అంటాము, వర్తమానము ప్రస్తుత కాలాన్ని అంటాము, భవిష్యత్తు రాబో కాలాన్ని. అప్పుడు మనం ఎక్కడి నుంచి చూడాలి? ఆది కాండం నుంచి కదా మనం చూడాలి. ఆది కాండం నుంచి కదా మనము చూడాలి. ఆది కాండం నుంచి క్రీస్తు రాకడ వరకు ఇదంతా కూడా వర్తమాన భూత భవిష్యత్ కాలము అనేటువంటి ఈ మూడు కాలాలతో ఇమిడి ఉన్నటువంటి అర్థం. మరి సృష్టికి ముందు ఉన్నటువంటి కాలాన్ని ఎట్లాగా వీరు పరిగణలోనికి తీసుకుని యెహోవా అనే నామాన్ని అక్కడికి తీసుకువెళ్ళారు? అంటే యెహోవా అనే నామము ఎక్కడ ఉపయోగించవలసింది? ఈ భూ సంబంధమైనది, ఈ భూ ప్రజలకు జ్ఞాపకార్థ నామకమ నామముగా అక్కడ యెహోవా దేవుడు చెప్పడం అనేది జరిగింది. ఇది నా జ్ఞాపకార్థ నామము, తరతరాలుగా జ్ఞాపకముంచుకునే నామము. అంటే ఎక్కడి నుంచి? తరతరాలుగా అంటే ఎవరు గుర్తుంచుకోవాలి? సృష్టికి ముందు ఎవరున్నారు? వారెందుకు గుర్తుంచుకోవాలి? ఇది ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? ఇది కదా మనం ఆలోచన చేయవలసింది. అంటే మనుషులను ఉద్దేశిస్తూ చెబుతున్నటువంటి సందర్భంలో మానవులందరూ కూడా ఈ నామమును గుర్తుపెట్టుకోవాలంటే that is past tense, present tense, future tense. అదే మనకు అక్కడ ప్రకటన గ్రంథం ఒకటి ఎనిమిది, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడను. సో అంటే యెహోవా అనే నామం ఉపయోగించాడు అంటే దాని అర్థము అన్ని కాలములలో ఉండేటువంటి వాడు అని అర్థం. అన్ని కాలములు అంటే from the beginning to end, from beginning to end. ఒకటి నాలుగులో కూడా మనం చూస్తే అక్కడ ఆ యోహాను ఆసియాలో ఉన్న ఏడు సంఘములకు శుభమని చెప్పి వ్రాయినది వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నవాని నుండి అనేటువంటి మాట. అంటే గత కాలమందు, ప్రస్తుత కాలమందు, రాబో కాలమందు ఉండువాని నుండి. కాబట్టి ఆ దా ఆ యొక్క కాలాన్ని బట్టి అన్ని కాలాలలో ఉండేటువంటి వాడు గనుక ఆయనకు యెహోవా అనేటువంటి నామము అనేది ఆయన ఇస్తుంటే అది కాస్త ఎక్కడ తీసుకువెళ్ళి మనం చెప్తున్నాము? సృష్టికి ముందు ఉన్నటువంటి కాలానికి, నిత్యత్వానికి తీసుకువెళ్ళి మనం ముడిపెట్టాం. అక్కడెందుకు చూపెడతాడు దేవుడు? ఒకవేళ నిజంగా ఈ యెహోవా అనేటువంటి నామము సృష్టికి ముందు సందర్భాన్ని సూచిస్తూ చెప్పే విధమైతే ఆ మాట ఎప్పుడో ఆదాముకు చెప్పేవాడు. ఎప్పుడైతే ఆదాముకు యెహోవా అనే మాట చెప్పాడో అప్పుడు ఖచ్చితంగా సృష్టి ముందు కూడా వెళ్తుంది. ఎందుకంటే ఆదాము ముందు అనాది కాలమే ఉంది. ఆదాము తర్వాత ఆదాముతో ఈ కాలం ప్రారంభమైంది. ఒకవేళ ఈ మాట నా నామం యెహోవా అనేటువంటి నామాన్ని ఒకవేళ ఆదాముకు తెలియపరచుంటే ఖచ్చితంగా అప్పుడు మనము సృష్టికి ముందు కాలానికి వెళ్ళాలి. కానీ ఈ మాట ఎప్పుడు తెలియజేశాడు? మోషేకు తెలియజేశాడు. నిర్గమకాండము ఆరో అధ్యాయం మనం చదివితే మోషేకు తెలియజేశాడు. అంటే దాని అర్థము మోషే ముందు కాలము, మోషే కాలము, మోషే తర్వాత కాలము. ఇది కదా మనం ఆలోచన చేయాలి. వర్తమాన, భూత, భవిష్యత్ కాలము అంటే మోషే ముందు కాలము భూతకాలము, మోషే కాలము వర్తమాన కాలము, మోషే తర్వాత కాలము భూత భవిష్యత్ కాలము. ఇది కదా మనం లెక్క చేయాలి. మరి ఇది లెక్క చేయకుండా దాన్ని తీసుకువెళ్ళి సృష్టికి ముందు ఉన్న కాలానికి పెట్టి ఈ యెహోవా అనే నామాన్ని తండ్రికి, కుమారునికి, పరిశుద్ధాత్మకు మనం లింక్ పెడుతున్నామంటే ఇది ఎంతటి భయంకరమైనటువంటి, ఎంతటి తప్పుడు బోధ ఇది. దీన్ని మరలా సమర్థించుకోవడం అంటే ఇప్పుడు మన పరిస్థితి ఎట్లా తయారైందంటే అది అబద్ధమని చెప్పినా తెలిసినప్పటికీ కూడా దాన్ని సరిచేసుకోలేనటువంటి పరిస్థితులు ఈరోజు మనం ఉన్నాం. ఎస్, నేను చెప్పింది అబద్ధమే, కానీ దీన్ని నేను సరిచేసుకోలేను అనేటువంటి ఒక స్థితిలో మనం ఉండిపోయాం ఈ రోజున. కనుకనే చాలామంది ఈరోజు నేను మాట్లాడేటప్పుడు చాలామందితో నేను మాట్లాడుతుంటాను. మాట్లాడుతున్నప్పటికీ వారు చెప్పేది తప్పే, వారు చెబుతున్నది తప్పే, అయినప్పటికీ కూడా దాన్నే సమర్థించుకుంటూ ముందుకు వెళ్తున్నారు.
సో దాని ఫలితం ఏమిటి అనేది ఈరోజు కనబడకపోవచ్చేమో, రానున్న కాలం ముందు అది కనబడుతుంది. సో అంటే ఇక్కడ యెహోవా అంటే మనం చూడవలసింది జగత్ పునాది వేయ జగత్ పునాది వేయబడక ముందు కాలం కాదు, జగత్ పునాది వేయబడిన నాట నుండి మనం చూడాలి యెహోవా అనేటువంటి నామాన్ని. కనుకనే మోషేకి తెలియపరిచాడు. అంటే దాని అర్థము అంతకుముందు కాలము అనేది ఉంది కాబట్టి భూతకాలము, అదే అక్కడ మనకు ప్రకటన గ్రంథం కనబడుతుంది. అదేవిధంగా పాత నిబంధనలు కూడా మనకు చాలా స్పష్టమైనటువంటి వాక్యాలు మనకు కనబడతాయి. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయం మనం అక్కడ చదివితే నలభై ఒకటి నాలుగు, ఆది నుండి మానవ వంశములను పిలిచిన వాడనైన యెహోవానగు నేనే. ఆది నుండి మానవ వంశములను పిలిచివాడనగు యెహోవాను నేనే. నేను మొదటివాడను, కడమవారితో ఉండువాడను. దీని అర్థం ఏంటండి? నేను మొదటివాడను, కడమవారితో ఉండువాడను అంటే అర్థం ఏంటి? ఆదిలో నేనే దేవుడను, ఆ తర్వాత వచ్చే వారందరికీ కూడా నేనే దేవుడను. ఆదిలో నేనే దేవుడను, ఆ తర్వాత వచ్చే వారికి అంటే భూత వర్తమాన భవిష్యత్ కాలములలో నేనే దేవుడను అని ఇక్కడ మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. భూత భవిష్యత్ వర్తమాన కాలములలో నేనే దేవుడను, నేను మొదటివాడను, కడమవారితో ఉండువాడను. సో అంటే యెహోవా అంటే ఏంటి మనకు అర్థం కావాలి. యెహోవా అంటే ఏదో సృష్టికి ముందున్న కాలానికి తీసుకెళ్ళడం, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉండువాడు అని మనకు అర్థం కావాలి. యెహోవా అంటే అంటే మానవునికి సంబంధించినటువంటి పదాన్ని తీసుకువెళ్ళి మనము సృష్టికి ముందున్నటువంటి కాలానికి ముడిపెడుతున్నామంటే మనం చేస్తున్నది తప్పుడు బోధన, లేకపోతే లేఖనానుసారమైన బోధన, హిత బోధన? ఏం చేస్తున్నాం మనం ఈ రోజున? ఎలాంటి బోధన చేసి మనము క్రైస్తవ సమాజానికి తెలియపరుస్తున్నాం? ఇంకో మాట మనం చూసుకున్నట్లయితే నలభై నాలుగో అధ్యాయం ఆరో వచనము, నలభై నాలుగు ఆరు, ఇశ్రాయేలు రాజైన యెహోవా, వారి విమోచకుడైన సైన్యములకు అధిపతి యెహోవా, నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. నేను మొదటివాడను కడపటివాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఒక్కడే దేవుడు, ఆయనే యెహోవా. అంటే యెహోవా అంటే అన్ని కాలములలో ఉండువాడు. నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అంటే దాని అర్థము he is the person only one in all times.
అన్ని కాలాల్లో ఉండేటువంటి వాడు కనుకనే యెహోవా అనే నామం ఆయన తెలియజేయడం జరిగింది. అన్ని కాలములలో ఉండేవాడు. ఈ కాలం అని ఆ కాలం అని మరో కాలం అని కాదు. ఏదో ఒక కాలంలో ఉండి మరో కాలంలో మాయమైపోయే విధానం కాదు. అన్ని కాలంలో ఉండేవాడు కనుకనే అది యెహోవా. అందుకే ఉండువాడను, నేను ఉన్నవాడను అంటే అన్ని కాలాలలో ఉన్నవాడను. అంటే దాన్ని ఎక్కడ తీసుకోవాలి? మానవ జాతిని ఉద్దేశిస్తూ, ఈ సృష్టిని ఉద్దేశిస్తూ మనం దాన్ని తీసుకోవాలి తప్ప కానీ దాన్ని సృష్టికి ముందున్న విధానానికి కాదు. అందుకనే మోషేకు తెలియపరిచాడు. మోషేతో చాలా క్లియర్గా అంటాడు, ఇదిగో అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు సర్వశక్తి గల దేవుడని పేరును నేను పరిచయం అయ్యానే తప్ప కానీ యెహోవాను నా నామమున వారికి నేను తెలియపరచలేదు అన్నాడంటే ఏంటి అర్థం చేసుకోవాలి మనం ఇక్కడ? మరి ఇంతటి సత్యాన్ని మనం పక్కన పెట్టి మనకు ఏదో మన ఉద్దేశాలను బైబిల్ గ్రంథం మీద రుద్దడానికి మన ఇష్టానుసారమైనటువంటి విశ్లేషణలు ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి వారందరూ కూడా ఆలోచన చేయాలి. ఇలాంటి వారందరూ కూడా ఆలోచన చేయాలి. యెహోవా అనే నామమును మనము పరిగణలోని తీసుకునేటప్పుడు అది ఎక్కడ ఎలా తీసుకోవాలి? భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము అనేటువంటి ఈ మూడు కాలాలను బట్టి మనం యెహోవా నామాన్ని ఆలోచన చేయాలి. అంతేగాని సృష్టికి ముందు ఉన్న కాలాన్ని బట్టి కాదు అనే విషయం మనకు అర్థం కావాలి. అది యెహోవా అంటే he was, he is, he will అంటే భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము. ఇవి ఎక్కడ మనం చూస్తాము? ఈ సృష్టిలో మనం చూస్తాం. అంతేగాని సృష్టికి ముందున్న కాలంలో భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలం అని చూడం. అంటే మనకు ఏం అర్థం కావాలి ఇక్కడ? యెహోవా అనే నామాన్ని మనము చదివేటప్పుడు ఈ సృష్టిని, ఈ సృష్టిలో ఉన్నటువంటి కాలాన్ని బట్టి మనం ఆలోచన చేయాలి అనే విషయము మనకు అర్థం కావాలి తప్ప కానీ సృష్టికి ముందు ఉన్నటువంటి కాలాన్ని కాదు. కానీ మన బోధకులు చేస్తున్న తప్పుడు విధానం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతులు, వాళ్ళకున్నటువంటి ఫాలోవర్స్ ఇది పరిగణలోనికి తీసుకొని వారికి తోచిందే చెబుతున్నారు తప్ప కానీ అది ఎంతవరకు సత్యము అనేది మాత్రం ఆలోచన చేయట్లేదు. కాబట్టి ప్రియులారా, యెహోవా అనే నామము అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉండువాడు అని అర్థము. అందుకంటే నేను ఉన్నవాడను అంటే అర్థం, ఉన్నవాడు అంటే అర్థం ఏంటి? He was, he is, he will.
He was, he will, he is అంటే భూత భూతకాలము, వర్తమాన కాలము, భవిష్యత్ కాలము, ఈ మూడు కాలాలు అంటే ఈ తరతరాలు ఉండేటువంటి వాడు. కనుకనే యెహోవా అనే నామాన్ని తెలియపరిచాడు. అది యెహోవాకు మనమిచ్చేటువంటి అర్థం. యెహోవా అనే నామమునకు మనమిచ్చే అర్థం. ఇంతకుమించి మనం అధికంగా ఆలోచన చేస్తే అది మన మన సొంత ఆలోచన అవుతుంది తప్ప కానీ దేవుని ఆలోచన కాదు, గ్రంథ ఆలోచన కాదు అనే విషయం మనము గ్రహించుకొని సత్యంలో ముందుకు వెళ్ళాలి. యెహోవా అంటే అది కేవలము ఒక దేవునికి మాత్రమే వర్తించేటువంటి మాట. అది అది కొందరు యేసుక్రీస్తుకి పరిశుద్ధాత్మ కూడా చూపిస్తున్నారు. కారణం ఏంటంటే నేను ఉన్నవాడను అనే మాట ఆయన ఉపయోగించాడు. అది ఏ సందర్భాన్ని బట్టి, ఏ కాలాన్ని బట్టి ఉపయోగించాడు అనేది చూడకుండా, సృష్టికి ముందు ఈ ముగ్గురు ఉన్నారు కాబట్టి ఇవి ఉన్నవాడు అనే మాట వీళ్ళకి కూడా వర్తిస్తుంది అని చెప్పి తీసుకువెళ్ళి యేసుక్రీస్తుకు పరిశుద్ధాత్మకు కూడా కలిపేశారు. అసలు వాస్తవాన్ని ఆలోచన చేయకుండా ఈ ఉన్నవాడు అనే మాట మనం ఎట్లా చూడాలి, ఏ కాలాన్ని మనం ఆలోచన చేయాలి, సృష్టిని బట్టి ఆలోచన చేయాలా లేకపోతే సృష్టికి ముందు ఉన్న కాలాన్ని బట్టి కూడా ఆలోచన చేయాలా అనేది ఏమీ లేకుండా మొత్తానికి ఏదో కలిబిలి చేసి ఈ ముగ్గురు కూడా యెహోవా అనేటువంటి మాటను తీసుకొచ్చి చూపించేశారు. ఎంత దౌర్భాగ్యం అండి, ఎంత అవమానము. ఇదే నా నామము అని యెహోవా దేవుడు అన్నాడంటే ఇంకా అక్కడ ఇంకొక యెహోవా లేడు అనే కదా. జకర్యాలో చాలా క్లియర్గా మాట్లాడతాడు. ఆ దినమందు జెకర్యా పద్నాలుగో అధ్యాయం మనం చదివితే అది చూపించి నేను ముగించేస్తాను. జెకర్యా పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనం, యెహోవా సర్వలోకమునకు రాజయ్యుండును, ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును. యెహోవా ఒక్కడే అనియు. మరి వీళ్ళేంటండి, ఇంకొక యెహోవా ఉన్నాడు, ఇంకొక యెహోవా ఉన్నాడు, ముగ్గురు యెహోవాలు ఉన్నారు, అయినా ఒక్కడే యెహోవా. ఏంటండి ఏం మాట్లాడుతున్నామండి, ఏం తెలియపరుస్తున్నాం క్రైస్తవ సమాజానికి? గజిబిజి గందరగోళం, ఏం ఎట్లాగా అర్థం చేసుకోవాలో, ఏ విధంగా అర్థం చేసుకోవాలో తెలియని పరిస్థితిలోనికి అనేక మంది క్రైస్తవులను తీసుకువెళ్ళిపోయి ఆ ఊబిలో వదిలేస్తున్నాం. చావండి రా అబ్బాయి, కొట్టుకు చావండి, ఆ ఊబిలో కూరుకుపోండి అనే విధంగానే మనం మాట్లాడుతున్నాం తప్ప కానీ మరొక ఆలోచన చేయట్లేదు. యెహోవా ఒక్కడే, ఇంకొక యెహోవా లేడు. ఆ యొక్క యెహోవాలు ఇంకొకరు లేరు. నేనే యెహోవాను, ఇదే నా నామము, నేనే యెహోవాను, ఇదే నా నామము, నేనే యెహోవాను, మీ దేవుడ యెహోవాను నేనే అని చెప్పాడంటే ఇంకా అక్కడ ఇంకొక యెహోవా ఎక్కడి నుంచి వస్తాడు? మన అవివేకము అజ్ఞానం కాకపోతే. యేసుక్రీస్తును నిత్యుడు అని చూపించడానికి యెహోవా నామాన్ని ఉపయోగించుకోవాలా? అంత అవసరమా?
గ్రంథం చెప్పకుండా మనం తీసుకొచ్చి ఆ మాటను యేసుక్రీస్తుకు ఆపాదించడం ఏంటి? ఏమైనా గ్రంథం రాసేటప్పుడు మనంగానే ఉన్నామా, లేకపోతే గ్రంథానికి ముందటి కాలంలో ఏమైనా మనం ఉన్నామా? మనం చెప్పింది సత్యం అని చెప్పి నమ్మేయడానికి కేవలం ఈరోజు మనకున్న గ్రంథాన్ని బట్టి మనం ఆలోచన చేసి మాట్లాడుతున్నామంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని గ్రంథం పట్ల అవగాహన కలిగి మాట్లాడితే అది అందరికీ శ్రేయస్కరమైనది. ఆత్మీయ జీవితం బలపడుతుంది, విశ్వాసములు ఇంకా స్థిరంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మాటల్లో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే నా వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను, ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు సమాధానం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరికీ కూడా నా యొక్క వందనములు.